పడతాయిలే, అయ్యేముంది, మీరేం కట్టలేదుగా, గవర్నమెంట్ చూసుకుంటుంది, మీకు.
పడతాయండి. ఈ స్కీమ్ అయిన తర్వాత అది పడుతుంది మేడం.
అమృత దాంట్లో అయితే రెండు వందలు కడతాను నేను, అంతమించి కట్టలేనని చెప్పి అంటున్నాడు. సరే, అది అవకాశం వచ్చినప్పుడు నేను చెప్తాను, కాబట్టి వేపిద్దామని చెప్పి అన్నారండి.
సరే రాయించు, ఇక్కడ రాయించి చెప్తాను.
అలాగండి.
అమలేశ్వరరా ఇల్లు వస్తుందిలే, ఇదే ఇంతగా
మీకు ఎందుకు కంగారు పడదు, నేను ఇప్పుడు చెప్పాను కదా, నేను చెప్పాను కదా, ఎందుకు మరి కంగారు పడకూడదు.
డిసెంబర్లో ఇస్తారు నీకు, డిసెంబర్లో కట్టించి ఇస్తారు నీకు, ఓకేనా?
మాడతారు, పడితే మాడతారు.
నువ్వు దగ్గర పెట్టుకో, నీకు డిసెంబర్లో అయిపోయిన తర్వాత నీ దగ్గరికి వచ్చి పిలిచేస్తారు, ఓకేనా?
నేను చెప్పాం చెప్పాం మళ్ళీ అలా అలవాటు అలాగే అంతే, ఇంకా వదలు వస్తారు. అంటే అలా కదమ్మా, ఒక మనం ఆయన పెన్షన్ లేదు, మొన్న చనిపోయాడు, ఐదు నెలలు అయిందండి.
ఏ
ఆయన పెన్షన్ లేదు, భర్త పెన్షన్ లేదండి, కొత్త పెన్షన్ మనం పెట్టాలి, పెట్టిద్దాం అది లేనండి కదా.
కొత్త పెన్షన్ పెట్టాలి, ఉంటే వెంటనే వచ్చేస్తుంది, లేకపోతే అదే.
అదేనమ్మా పెడదామ్మా, చెప్పాను కదా, మరి కడదాం
అంతేనా? కొత్త పెన్షన్లు రెండు నెలలు ఆగండి పెడతాను. ఇల్లు పట్టా లేదు ఇంతకుముందు పెట్టుకోండి, ఇప్పుడు ఆన్లైన్ రేపో ఎల్లుండి ఓపెన్ అవుతుంది పెట్టుకోండి, లేకపోతే అక్టోబర్లో ఆఫీసు రండి, మీకు రాయించి ఇస్తాను.
లేదు, మన కొత్త రాయించుకొని మనం పెడదాం.
ఇంటి వరకు ఇబ్బంది ఏం లేదు, ఎవరికైనా వస్తుంది. అమ్మా
మాకు ఇల్లు గురించి మొన్న మురళీ గారు మీ దగ్గరికి తీసుకొచ్చారండి. అది హౌసింగ్ బోర్డుకి వెళ్ళాము, ఫోటో తీశారండి. జియో ట్యాగింగ్ ఏదో చేశారు, ఫోటో తీసి లోన్కి పెట్టారండి.
దేంట్లో లోన్కి పెట్టారు?
అదే మామూలుగా లోన్ పెట్టాము
లోన్ ఓకే, కట్టించి చెప్తారు.
మాదేపల్లి సైట్ టూలోనండి.
అంటే అది మనకి ఇంకా ఓకే అయితే వస్తుంది.
ఏ
ఈవిడిది మామూలుగా పెన్షన్ గతంలో ఆగిపోయిందండి, కరెంట్ బిల్ అయిపోయినా అని చెప్పి. నేను మనకి ఐదుగురికి ఇచ్చాను చూడండి, మన వార్డు మన డివిజన్ ఐదుగురికి చెప్పిన ఇచ్చారు మీరు, ఐదుగురు కూడా పెట్టానండి. ఇది పాపకు కూడా ఐదు రాలేదు
పాపకు కూడా రాలేదండి,
ఏది
కదా, ఐదుగురికి ఐదుగురు చెప్పిన పెట్టానండి.
వస్తుందన్నారు.
దేని గురించి ఆగింది ఇది?
ఇప్పుడు ఇది కరెంటు బిల్ అన్నారండి.
కరెంట్ బిల్ కోసం అన్నారు మనకి.
తనకు అసలు ఏం తెలియదు కదండి పూర్తిగా, ఇంకా అలాగే ఉంటుందండి. అన్నీ నేను చేయాల్సిందే. బాగున్న వాళ్ళకే పెన్షన్ వస్తుంది కదండి సార్.
ఇది రాసుకో, ఇది
ఇప్పుడు పూర్తి వికలాంగురాలండి, తనకు అసలు ఏం తెలియదు కూడా అండి.
అలాగే నేను నేను చేయిస్తాను.
ఇది మనం
అసలు లోగడ కూడా పెన్షన్ వచ్చిందండి.
ఇచ్చేసి పెన్షన్ ఆగిపోయే పెన్షన్ ఇది అన్ని డీటెయిల్స్ తీసుకుని పెట్టించారు, ఈవోకి పెట్టిద్దాం.
అన్ని అన్ని అన్నిటి ఓకే అని చెప్పేసి వచ్చింది సార్.
నేను చే
అదేనమ్మా,
అన్నీ ఉన్నాయని చెప్పారు కూడా.
నేను చే నేను చేయిస్తానమ్మా, నేను చేయిస్తాను, అన్ని
అది ఆల్రెడీ మనం
ఇదిగోండి, ఇది వీళ్ళు తీసేశారనమాట అండి ఆధార్ కార్డు.
అన్ని తీసు అసలు నేను చేయిస్తానన్నాను, ఇక మీకు ఏం అవసరం లేదు, మీరు
చేస్తానమ్మా.
లోగడ చాలా మంది ఇలాగే చెప్పారు సార్, నాకు పెన్షన్
అన్ని డీటెయిల్స్ ఇవ్వండి.
లేదు లేదు అమ్మా, అయ్యో నేను తర్వాత మాట్లాడమ్మా, నేను చెప్పాను.
ఆగిపోయింది
అంటే ఇప్పుడు చాలామంది లాగా నిన్న కూడా చేయమంటావు ఏంటి చెప్పు. నేను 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 చేయించిస్తానని చెప్పా.
సార్. అలా చేయొద్దని మిమ్మల్ని కలిసింది.
ఇప్పుడు ఐదుగురు పెట్టామండి మనం, ఐదుగురు ఐదుగురు అయితే మనం మనం ఒకటి పెట్టానండి, ఐదుగురు ఒకటి పెట్టానండి పాప కూడా.
నేను ఐదు అవసరం విడిగా విడిగా తీసుకో, అన్నీ తీసుకో, విడిగా తీసుకో. సరే, ఇప్పుడు
ఇక చెప్పమ్మా, అమ్మా ఇప్పుడు చెప్పు.
అసలు ఏమీ తెలియదండి తనకి.
ఇది వచ్చిన తర్వాత మాయ జరిగింది, అంతకుముందు మాయ.
మాయ జరిగిందండి.